ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సైలెంట్గా ఉంది అని అనుకుంటే పొరపాటే, వాళ్ళకి అభ్యర్థులు లేరు అని అనుకుంటే ఇంకా అతిపెద్ద పొరపాటు. నూట డెబ్బై ఐదు స్థానంలో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ముగ్గురు చొప్పున అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారంట ఇప్పుడు పోటీ చేయడానికి. ఇప్పుడు వాళ్ళల్లో ఎవరికి ఫైనల్ చేయాలి అనేది తర్జన భర్జన పడుతోంది ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకత్వం. ఈ నేపథ్యంలో తాజాగా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు భేటీ అయ్యారు. ఈ కార్యక్రమంలో పార్టీ జాతీయ సహ సంఘటనా కార్యదర్శి శివప్రకాష్, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వీళ్ళందరితో కూడా భేటీ అయ్యి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏ ఏ ప్రాంతానికి ఏ నియోజకవర్గాన్ని ఏ అభ్యర్థిని నియమించాలి అదే అనే దానికి సంబంధించి కసరత్తు కూడా చేశారట. ఇప్పటికే కొన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేశారు నియోజకవర్గాల వారీగా. అంటే వీళ్ళు ఎలాగ కోఆర్డినేటర్లను పెట్టారో వాళ్ళదంతా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ అంటే, సో ఆ నేపథ్యంలోనే వాళ్ళు తమదైన శైలిలో ఇప్పటికే ఒక రిపోర్ట్లు తెప్పించుకోవడం, అభ్యర్థికి సంబంధించి ఎంక్వైరీలు చేయించుకోవడం, ఒక రకంగా సర్వేలు ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. వాస్తవానికి అయితే ఇప్పుడు బీజేపీ పొత్తులతో సంబంధం లేకుండా, పొత్తులున్నా లేకపోయినా తనకు తానుగా ప్రిపేర్ అయిపోతోంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థులు కూడా సిద్ధం చేసేసుకుంది. ఒకవేళ రేపొద్దున పొత్తు లేదు అని చెప్పి అధిష్టానం కన్ఫర్మ్ చేస్తే ఇమ్మీడియట్గా అందరికీ కూడా బీ ఫామ్స్ ఇచ్చేసి బరిలోకి దింపేస్తుంది. ఓకే, వాళ్ళందరూ గెలుస్తారా లేదనే సెకండరీ. కాకపోతే ఈసారి తమ ఓటు బ్యాంక్ ఎంత అనేది తమ ఉనికిని చాటుకోవడానికైతే సిద్ధపడుతుంది భారతీయ జనతా పార్టీ. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, అది ఎవరికి థ్రెట్ తీసుకొస్తుంది, ఎవరు ఓటు బ్యాంక్ చీల్చుతుంది, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.